సో ప్రభాస్ కి విషాదం, టాప్ నటుడు మృతి. ఈ విషయాలను తెలియాలనగా వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లేఖను కామెంట్ చేయట్లేదు. దయచేసి లేఖను కామెంట్ చేయండి. లేఖను కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, సినిమా ఇండస్ట్రీలో ఇటీవల విషాద సంఘటనలు చోటు చేసుకుంటూనే ఉన్నాయి. ప్రముఖ నటుల నుంచి సాధన క్యారెక్టర్ ఆర్టిస్టుల వరకు అకాల మరణాలు ఇండస్ట్రీని వెంటాడుతూనే ఉన్నాయి. ప్రాంతంతో సంబంధం లేకుండా విషాద సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి. తాజాగా బాహుబలి సినిమాలో నటించిన మరాఠీ నటుడు తుషార్ గాడి గవాకర్ అకాల మరణం ఇండస్ట్రీని షాక్ కు గురిచేసింది. 34 సంవత్సరాల వయసు ఉన్న అతను ఈ రోజు ఉదయం ముంబైలోని గోరేగాం వెస్ట్లోని తన అద్దె ప్లాట్లో మృతి చెందినట్లు కనుగొనబడ్డాడు. అయితే పోలీసులు ప్రాథమిక విచారణ ప్రకారం ఆయన సీలింగ్ ఫ్యాన్ కు ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నారని తేలింది. అయితే తుషార్ భార్య, తండ్రి ఇచ్చిన లిఖితపూర్వక ఫిర్యాదులో ఎవరైనా అనుమానం లేదని, ఎటువంటి ఫిర్యాదు లేదని పేర్కొన్నారు. పోలీసులు ఈ కేసును యాక్సిడెంటల్ డెత్ రిపోర్ట్ను నమోదు చేసి మరింత విచారణ జరుపుతున్నారు. అయితే మానసిక ఒత్తిడి కారణంగానే నటుడు తుషార్ గాడిగావకర్ ఆత్మహత్య చేసుకోవాలనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నట్లు తెలుస్తోంది. ఏది ఏమైనప్పటికీ సినిమా ఇండస్ట్రీని వరుస మరణాలు వెంటాడుతూనే ఉన్నాయి. ఇది ఇతను బాహుబలిలో కూడా మంచి రోలింగ్ చేసిన నటుడు. Thank for watching, friends.